నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆర్ సంధ్యాదేవి గారు రచించిన వెన్నెల వీణ అనే కథను విందామా? జీవన్ కృష్ణ చదువుతున్న పుస్తకం మూసేసి విసుగ్గా పక్కకు తిరిగి పడుకున్నాడు. అతనికి అలా మంచం మీద పడుకుని ఉండడం విసుగ్గా, కాళ్ళు చేతులు కట్టేసినట్టుగా అనిపిస్తుంది. జీవన్ కృష్ణ ట్యాక్సీలో తమ ఊరు వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. డ్రైవర్ అక్కడికక్కడే చనిపోయాడు. ఇతనికి దెబ్బలు తగలటంతో అక్కడ దగ్గరలో ఉన్న పల్లెటూరులో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. పెద్ద దెబ్బలు తగలకపోయినా నుదుటి మీద గాయమైంది, మోచేతి మీద గాయమైంది. పల్లెటూరులో ఊరికి దూరంగా ఉంటున్న మాధవరావు గారు జీవన్ కృష్ణని బండిలో తమ ఇంటికి తీసుకువెళ్లారు. ఒక వారం రోజులు అతన్ని కదలనివ్వకుండా మంచం మీద రెస్ట్గా అలా ఉంచారు. అతను ఏమాత్రం కదలడానికి చూసినా మాధవరావు గారు ఊరుకునేవారు కాదు. డాక్టర్ వచ్చి చూసి వెళ్తుండేవాడు. జీవన్ కృష్ణకి మాధవరావు గారంటే ఒక విధమైన భక్తి, గౌరవం ఏర్పడ్డాయి. తనెవరో తెలియదు, అయినా సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూస్తున్నారు అనుకున్నాడు. మాధవరావు గారి ఇల్లు చిన్న పర్ణశాలలా ఉంటుంది. చుట్టూ తోట, మధ్యన బాగా చిన్న ఇల్లు. ఊరికి దూరంగా ఉండడం వలన నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, హాయిగా ఉంటుంది. జీవన్ కృష్ణ ఇంజనీర్. ఐదు సంవత్సరాల స్టేట్స్లో ఉండి ఇప్పుడు స్వదేశం తిరిగి వచ్చాడు. అతనికి తండ్రి, అన్నదమ్ములు ఎవ్వరూ లేరు. తల్లి ఉంది. తండ్రి అతనికి పదిహేను సంవత్సరాల వయసు అప్పుడు చనిపోయాడు. తల్లి ఎలా ఉందో ఏమిటో, ఎంత త్వరగా తల్లిని చూద్దామా అని వస్తుంటే దారిలో ఈ యాక్సిడెంట్ అయి మంచంలో పడ్డా. తల్లికి తను ఫలానా రోజున వస్తున్నట్టు తెలియజేయలేదు. ఈ నెలలో వచ్చేస్తున్నట్టు మాత్రమే వ్రాశాను. అనుకున్న టైంకి వెళ్ళకపోతే తల్లి కంగారు పడుతుంది. తను అందరినీ చూడాలని తొందరపడుతున్నాడు. మేనమామ గారింటికి వెళ్ళాలని, మామయ్య కూతుళ్ళిద్దరినీ చూడాలని మనసు వేగిర పడుతుంది. మాధవరావు గారు అతన్ని ఎక్కడా కదలనివ్వడం లేదు. జీవన్ కృష్ణ ఆలోచిస్తున్నవాడల్లా గుమ్మం దగ్గర గాజులు గలగల శబ్దం వినిపించటంతో చటుక్కున తల తిప్పి చూశాడు. పాల గ్లాస్తో ఆ అమ్మాయి లోపలికి వస్తోంది. ఆ అమ్మాయి మాధవరావు కూతురు అని గ్రహించుకున్నాడు. ఆమె కూడా అతనికి చాలా సేవ చేసిందనే చెప్పాలి. దెబ్బలు తగిలిన రోజైతే తండ్రి కూతురు అసలు కదలకుండా తన మంచం వద్దే కూర్చున్నారు. వేళకన్నీ ఆ అమ్మాయే చూస్తుంటుంది. చిరునవ్వుతో చూశాడు ఆమె వైపు. అప్పుడే ఆమె కూడా అతని వైపు చూసింది. క్షణంసేపు ఆ చూపులు ఒక్కటిగా అల్లుకుపోయాయి. ఆమె వైపు చూపులు తిప్పుకోలేకపోయాడు. తెల్లగా, సన్నగా, పొడవుగా, బంగారు తీగల అందంగా చక్కగా ఉంది. మనిషిలో అందం, ఆకర్షణ పోటీ పడుతున్నాయి. నల్ల జార్జెట్ చీర, నల్ల జాకెట్టు, చేతికి నల్లగాజులు, నుదుట ఎర్రని గుండ్రని పెద్ద బొట్టు, పెద్ద జడతో ఆమె అందంతో మెరిసిపోతోంది. ఈ అమ్మాయి పేద పిల్లైనా ఎంత చక్కగా ఉంది. ఆ కళ్ళు, అందమైన కోల కళ్ళు, మీనాల్లాంటి ఆ విశాల నయనాలు చూస్తుంటే అబ్బా, ఎవరి అమ్మాయి, తనకి ఎంతో దగ్గరగా ఎన్నాళ్లగానో పరిచయం ఉన్నట్టు అనిపిస్తోంది.
ఆలోచిస్తూ అలాగే రెప్ప వాల్చకుండా చూడసాగాడు. ఆమె ఒక్క క్షణం తడబడినట్టయి చప్పున చూపులు తిప్పుకుంది. అతను తెల్లగా, పొడవుగా, బలంగా, ఆరోగ్యంగా, అందంగా, ఠీవిగా ఉన్నాడు. అతన్ని చూస్తూనే బాగా చదువుకున్నవాడు, పెద్ద ఉద్యోగంలో ఉండి పెద్ద ఐశ్వర్యవంతుల కుటుంబంలో పుట్టిన మనిషి, అందుకే అతనిలో ఆ దర్జా, అందం ఉన్నాయి అనుకుంది. మనిషిని చూస్తే మంచివాడు, మర్యాదస్తుల్లా కనిపిస్తున్నాడు. తనని చూస్తూనే రెప్ప వాల్చకుండా ఎందుకు అలా చూస్తాడు? ఆమె తల వంచుకుని కాలి బొటన వేలు నేల మీద రాస్తూ మౌనంగా నిలబడింది. లోపలికి రండి, ఏమిటి అక్కడే నిలబడిపోయారు? నవ్వుతూ మంచం మీద లేచి కూర్చున్నాడు. పాలు తీసుకువచ్చాను అంటూ మెల్లగా చెప్పి ఒక్కో అడుగు మెల్లగా వేస్తూ మంచం దగ్గరకు నడిచి వెళ్ళి గ్లాస్ అందివ్వబోయింది. ఇంతకు మీ పేరేమిటో చెప్పారు కాదు, మీకు అభ్యంతరం లేకపోతేనే అంటూ నవ్వాడు. ఆ నవ్వు ఎంత నిండుగా, కోట్ల పున్నెమల కాంతి వెదజల్లినట్టుగా ఎంత చక్కగా ఉంది. ఆమె మెల్లగా చెప్పింది, ఆరాధన. ఆరాధన తనలో తాను అనుకున్నట్లుగా తుళ్ళిపడినట్టయ్యాడు. అతని కనుబొమ్మలు ప్రశ్నార్థకంగా ముడిపడ్డాయి. ఆమె చేతిలోని పాల గ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆ చెయ్యి గట్టిగా బిగుసుకుంది. నీ పేరు ఆరాధన, నిజంగానా? నువ్వు నువ్వు అంటూ ఆగిపోయాడు. ఆమె అతను అలా చెయ్యి పట్టుకోగానే భయంగా చూసింది. ఏమిటిది, ముందు చెయ్యి వదలండి అన్నట్టు చూస్తూ ఆ పట్టు విడిపించుకోవడానికి చూసింది. నువ్వు మాధవరావు గారి అమ్మాయివి కాదా? భయంగా చూసింది. కాదు. మరి ఎవరమ్మాయివి చెప్పు, మీ తల్లిదండ్రుల పేరు అడిగాడు. అతని స్వరంలో ఆతృత కొట్టొచ్చినట్టు తెలుస్తోంది. లేరు, నా చిన్నతనంలో చనిపోయారు. మాధవరావు గారు నా తండ్రి కాకపోయినా నన్ను కన్న తండ్రిలాగే పెంచి ప్రాణంగా చూస్తున్నారు అంటూ టూకీగా తన గురించి చెప్పింది. అంతే, అతని కళ్ళు ఒక్కసారి సంతోషంతో కాంతిని వెదజల్లాయి. ఒక్క క్షణం మాటలు నమ్మశక్యం కానట్టు తనకు తాను ఎటూ సమాధానం చెప్పుకోలేక ఉక్కిరి బిక్కిరయ్యాడు. అరు, నిజంగానా నువ్వు మాధవరావు గారి అమ్మాయివి కాదా అంటూ చెయ్యి పట్టి దగ్గరకు లాక్కున్నాడు ఆపుకోలేని ఆనందంతో. అనుకోని సంఘటనకు తూలి అతనిపై పడింది. అతను ఆమెను రెండు చేతులతో బంధించి మరింత దగ్గరకు లాక్కున్నాడు. అరు, నేనెంత అదృష్టవంతుణ్ణి, భగవంతుడు నిజంగా ఎంత దయామయుడు, తిన్నగా నన్ను ఈ విధంగా నీ వద్దకు తీసుకొచ్చాడు అన్నాడు ఒక్క క్షణం మైమర్చిపోతూ, ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ. ఏమండి, ఏమిటి వదలండి అంటూ భయంతో సిగ్గుతో అతని పట్టు విడిపించుకోవటానికి ప్రయత్నించసాగింది. నీకోసం అంత దూరం నుండి పరిగెత్తుకొచ్చాను, నా వద్ద నుండి తప్పించుకోవాలనా నీ ప్రయత్నం అంటూ ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు. ఆరాధన క్షణంసేపు అలా చూస్తూ ఉండిపోయింది.
మాధవరావు గారితో మాట్లాడి నిన్ను వివాహం చేసుకుని నా భార్యగా చేసుకుంటాను, నన్ను నమ్ము అంటూ చెప్పాడు. నిజమా? మీరు నన్ను అంటూ ఆపై ఏం మాట్లాడాలో తోచనే లేదామెకు. అతను ఎవరో తెలియదు. యాక్సిడెంట్ అయి దెబ్బలు తగిలితే ఇంటికి తీసుకొచ్చారు మాధవరావు గారు. ఇతని మాటలు వింటుంటే నమ్మశక్యం కాకుండా ఉంది. అలా అని అతను అబద్ధం చెప్పే మనిషిగానూ కనిపించటం లేదు. అంత చిత్రంగా మాయగా ఉంది. అరు ఆమె సిగ్గుతో మాట్లాడలేకపోయింది. జీవనకృష్ణ మాధవరావు గారితో తన మనసులో మాట చెప్పి ఆయన చేత ఊ అనిపించి ఇంటికి ప్రయాణం అయ్యాడు. మాధవరావు గారు ఆరాధన గురించి అంతా చెప్పారు. తాయారమ్మగారు కేశవరావు గారికి సరళ అన్న అమ్మాయి ఒక్కతే. కేశవరావు గారి అన్నగారి కుమార్తె ఆరాధన. తల్లి తండ్రి చనిపోతే పెంతండ్రి ఇంట్లో పెరిగింది. ఈ రోజుల్లో ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే కష్టం. ఈ అమ్మాయికి పెళ్లి చేయాలంటే మాటల తెలిసిన అతన్ని కాబట్టి ఈ అమ్మాయిని నెల రోజుల క్రితం నా ఇంటికి పంపించేశారు. ఏదో తగిన సంబంధం, ఆఖరికి పొలంలో పనిచేసే పాలేరుకైనా సరే ఇచ్చి పెళ్లి చేసేయమని. వాళ్ళు అలా అన్నా సరే నా మనసు ఒప్పలేదు. పిల్ల బంగారు బొమ్మలా ఉంది. చూస్తూ చూస్తూ ఒక పాలేరుకిచ్చి ఎలా కట్టబెట్టేస్తాను? నా దగ్గర అంత డబ్బు లేదు. ఈ అమ్మాయి జీవితం ఎలా ఒడ్డున పడేయటమా అని ఆలోచిస్తున్నాను బాబు. అమ్మాయి అదృష్టవంతురాలు, కోరి పెళ్లి చేసుకుంటానంటున్నారు అంటూ ఆరాధన గురించి వివరంగా చెప్పి ఆయన చాలా సంతోషించాడు. ఆ ఊళ్ళోనే గుళ్ళో పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం పెట్టించమని చెప్పి తల్లిని తీసుకురావడానికి వెళ్ళాడు. వేణుగోపాలస్వామి ఆలయంలో జీవన్ కృష్ణ ఆరాధనల పెళ్లి నిరాడంబరంగా జరిగిపోయింది. జీవన్ కృష్ణ తల్లి అన్నగారికి ఉత్తరం వ్రాసింది. నేను కృష్ణను తీసుకుని మీ ఇంటికి వస్తున్నాను. మీరు వ్రాసిన ఉత్తరం అందింది. విషయాలు తెలిసాయి. చిన్నప్పటి నుండి అనుకున్న అమ్మాయి, ఆమెనే నా కోడలుగా చేసుకోవాలనుకున్నాను. ఇద్దరికీ వ్రాసి పెట్టలేదు. ఏం చేస్తాం, వచ్చాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని. జీవన్ కృష్ణ తల్లితో మేనమామ గారింటికి వెళ్ళాడు. ఆ తల్లి కొడుకుల రాకకు ఆ భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు. కేశవరావు గారు తాయారమ్మ కళ్ళనీళ్లు తెచ్చుకున్నారు. తల్లి తండ్రి లేని పిల్ల, ఆమె పెళ్ళి మా చేతుల మీద చేయాలని అనుకున్నాం. పాపిష్టిది ఇంటి పరువు తీసి పొలంలో పనిచేసే పాలేరుతో లేచిపోయింది. ఆ బెంగలో మంచం పట్టాం. నువ్వు అబ్బాయి వస్తే మేమేం చెప్పాలి అని. జీవన్ కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. అతని ముఖం శాంతగంభీరంగా ఉంది. ముఖంలో ఎలాంటి భావాలు వ్యక్తం కాలేదు. అతని తల్లి కూడా మౌనంగా ఉండిపోయింది. ఏం చేస్తాం వదిన, పెద్దన్నయ్య ఉంటే అలా జరిగేది కాదు అంటూ వదిన గారిని ఊరడించి మౌనం వహించింది ఆవిడ. జరిగిందేదో జరిగిపోయింది. వాళ్ళిద్దరికీ ఎలాగూ వ్రాసి పెట్టలేదు. అన్నయ్య కూతురైతేనేం నా కూతురైతేనేం మా సరళను నీ కోడలుగా చేసుకో అన్నారు కేశవరావు గారు మెల్లగా అసలు విషయానికి వస్తూ. ఆవిడ చిన్నగా నవ్వుతూ అంది, నాకేం అభ్యంతరం లేదన్నయ్య, అంతా వాడిష్టం, వాడు ఒప్పుకుంటే నేను సంతోషిస్తాను. ఏం బాబు అన్నట్టు కొడుకు వైపు చూసింది ఆవిడ.
కేశవరావు గారి దంపతులు, సరళ అందరూ అతని వైపు చూశారు. క్షమించమ్మా, నీకు అభ్యంతరం లేకపోవచ్చు, నాకు అభ్యంతరం ఉంది అన్నారు. అతని ముఖం గంభీరంగా ఉంది. ఏమిటి బాబు, ఏ విషయంలో అడిగారు కేశవరావు గారి దంపతులు తెల్లబోయినట్లు చూస్తూ. కృష్ణ, ఏమిటి బాబు అడిగిందావిడ కొడుకుని. నన్ను మీరందరూ మన్నించాలి. పరువు గల ఇంటి ఆడపిల్ల ఇంటి నుండి లేచిపోయింది అంటే ఆ వంశానికే చెరగని మచ్చ ఏర్పడిందన్నమాటే. పెద్ద మామయ్య అయినా చిన్న మామయ్య అయినా ఒకటేగా. లేచిపోయిన కుటుంబంలో పిల్లని నేను పెళ్లి చేసుకుని నలుగురిలో నవ్వులు పాలు కాలేను. అందుకే నాకు సరళను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఖచ్చితంగా చెప్పేశాడు. నా అన్న కూతురు చేసిన తప్పుకి నా కూతురు శిక్ష అనుభవించాలా? సూటిగా అడిగారు ఆయన. క్షమించాలి, ఈ విషయం అమ్మ చెప్పగానే నా నిర్ణయం మారిపోయింది. పెద్ద మామయ్య కూతుర్ని చిన్నప్పుడు ఎప్పుడో చూసినా మామయ్య కూతురు అన్న అభిమానంతో నచ్చాలి అనే ప్రసక్తి లేకుండా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆమె పాలేరుతో లేచిపోయింది. అక్క బుద్ధి చెల్లెలికి రాదని నమ్మకం ఏమిటి? ఆమె పెళ్లి కాకుండా లేచిపోయింది. ఈమె నాతో పెళ్లి జరిగాక లేచిపోతే నా పరువు ఏంగాను? అందుకే నేను ఒక పేద పిల్లని వివాహం చేసుకున్నాను. ఆమెను తీసుకొస్తానుండండి అంటూ జీవన్ కృష్ణ కారులో ఎక్కడికో వెళ్ళి పది నిమిషాల్లో భార్యను వెంటబెట్టుకొచ్చాడు. జీవన్ కృష్ణ భార్యను చూస్తూనే కేశవరావు గారి దంపతుల ముఖాలు నల్లగా మాడిపోయాయి. జీవన్ కృష్ణ ఫారిన్ నుండి వస్తున్నాడని పెద్దన్నయ్య కూతురు ఆరాధనతో పెళ్లి జరిపించాలి, తొందరలో ముహూర్తం పెట్టించాలి అని జీవన్ కృష్ణ తల్లి కేశవరావు గారికి ఉత్తరం వ్రాయడంతో ఆరాధనకి జీవన్ కృష్ణ లాంటి గొప్ప వ్యక్తితో పెళ్లి జరగడమా? ఆ అదృష్టం తమ కూతురికి ఎందుకు కలగకూడదని భార్యాభర్తలిద్దరూ ఆలోచించి ఆరాధనని మాధవరావు ఇంటికి పంపించేసి ఆమె మీద అలా పుకారు పుట్టించేశారు. అలా అంటే ఆరాధన అంటే అసహ్యం కలిగి సరళని వివాహం చేసుకుంటాడని ఆశపడ్డారు. ఇప్పుడు కథ అడ్డం తిరిగింది. ఆరాధన జీవన్ కృష్ణకి ఎలా తెలిసింది? నోట మాట రాక నిశ్చేష్టులై అలా ఉండిపోయారు. ఏమిటి మావయ్య అలా చూస్తున్నారు అంటూ అదే రకంగా నవ్వాడు. ఆరాధన పాలేరుతో లేచిపోయిందన్నారే, ఆ పాలేరుతో కలిసి మీ ఇంటికి వచ్చింది మీ ఆశీస్సులు పొందాలని. ఏమిటి మాట్లాడరు అడిగాడు. ఈసారి అతని కంఠస్వరం ఖంగుమంది. నోరులేని అమాయకురాల్ని చేసి దురదృష్టం అనే ముద్ర వేసి ఈమె అదృష్టాన్ని దోచుకుందామని ఆశపడ్డారు. తల్లి తండ్రి లేని పిల్ల దిక్కు మొక్కు లేనిది అని చివరకు ఆమె ఆశలని ఆనందాన్ని సమాధి చేయాలని ఇంతకు సాహసిస్తారా? ఆరాధన పాలేరుతో లేచిపోయిందని లోకానికి చెప్తారా? మీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆమెకు పెళ్లి కావాల్సి ఉంది. తల్లి తండ్రి చేసిన పాపాలే కన్నపిల్లల మెడలకు ఉరిత్రాడై బిగుసుకుని వాళ్ళ ఆశలు ఆనందాలు నామరూపాలు లేకుండా పోతాయి మావయ్య.
మీరు పెద్దవారయ్యుండి ఒక కన్నెపిల్ల మీద అభాండం వేసి ఇంట్లోంచి బయటకు గెంటేశారు. ఇందుకు ఆరాధన మిమ్మల్ని క్షమించినా ఆ భగవంతుడు మాత్రం మీకు శిక్ష విధించకుండా మానడు. వస్తాను అంటూ భార్య భుజాల చుట్టూ చెయ్యి వేసి పదారు అంటూ ముందుకు కదిలాడు. ఆరాధన తల వంచుకుని భర్తతో వెనుదిరిగింది. జీవన్ కృష్ణ తల్లి కేశవరావు గారి దగ్గరకు వెళ్ళి, అన్నయ్య, నీకు ఒక కూతురుందని, ఆమె సుఖ సంతోషాలతో ఉండాలని స్వార్థంతో పెద్దన్నయ్య కూతురు అదృష్టాన్ని కాలరాసి పారేయడానికి చూశావు. మనుషుల్ని దూరం చేయగలవు కానీ మనసుల్ని దూరం చేయలేవు. పుట్టిన ప్రతి శిశువు నుదుట ఏనాడో వ్రాసేస్తాడా బ్రహ్మ. ఆ రాతల్ని ఎవ్వరూ తొడవలేరు. బ్రహ్మముడి మానవ మాతృలు ఎవ్వరూ విప్పలేనిది. కృష్ణ ఆరాధనలు భార్యాభర్తలుగా వాళ్ళు పుట్టిననాడే వ్రాసిపెట్టి ముడివేసేశారు ఆ విధాత. వాళ్ళ అదృష్టాన్ని దోచుకోలేరెవ్వరు. ఆరాధన అదృష్టవంతురాలు గనకనే నా కొడుకు ఆ విధంగా ఆ మాధవరావు గారింటికి వెళ్ళడం జరిగింది. అర్థమైందా? అమాయకురాళ్ల అదృష్టాన్ని ఎవ్వరూ దోచుకోలేరు అంటూ ఒక్కో మాటే నొక్కి చెప్పి కొడుకుతో కోడలతో బయలుదేరి వెళ్ళిపోయింది ఆవిడ. ఆ రోజు నూతన దంపతుల తొలి రోజు. జీవన్ కృష్ణ గదిలో అడుగుపెట్టింది ఆరాధన. అతను మెల్లగా ఆమె వద్దకు వెళ్ళి భుజాలపై చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. అరు అంటూ మృదువుగా లాలనగా పిలిచాడు. ఆరాధన ఒక్క క్షణం భర్త వైపు రెప్ప వాల్చకుండా అలాగే చూసింది. అప్రయత్నంగా వంగి అతని పాదాలకు నమస్కరించింది. అరు లే, ఏమిటిది అంటూ ప్రేమగా లేవనెత్తి అక్కును చేర్చుకున్నాడు. ప్రతి స్త్రీకి భర్త దేవుళ్లా కనిపిస్తాడు. నా దైవాన్ని నేను పూజించడంలో తప్పేమిటి? మిమ్మల్ని భర్తగా పొందగలిగిన నేను ఎంత అదృష్టవంతురాల్ని అంటూ సంతోషంతో పొంగిపోతూ అతని హృదయం మీద వాలిపోయింది. అరు అంటూ పొంగులు వారిన సంతోషంతో అతి ప్రియంగా అపురూపంగా చేతులతో చుట్టేస్తూ మరింత దగ్గరకు లాక్కున్నాడు. ఆకాశంలో చందమామ వెన్నెల వెదజల్లుతూ చల్లగా నవ్వింది. కథ పేరు వెన్నెల వీణ. రచించిన వారు ఆర్ సంధ్యాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.